హైదరాబాద్ లక్ష్మీప్రియ కాలనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కాలనీ ఇళ్ల పక్కన ఉన్న ఖాళీ ప్లాట్లలో ఎండిన చెత్తకు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. దీంతో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. ఇది విస్తరించుకుంటూ పక్కన ఉన్న స్క్రాప్ దుకాణం మీదకు వెళ్ళింది. అక్కడ పెద్ద కుప్పలుగా ఉన్న ప్లాస్టిక్ తదితర వ్యర్థాలకు అంటుకుని క్షణాల్లో ఆ ప్రాంతమంతా పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు.
మామ ఆ ఫైర్ సరిపోతుంది.